ఈ పంచకట్టులో మాత్రం శంకర్ గారు ఎంతో చూడముచ్చటగా ఉన్నారు, ఎంతో అందంగా కనిపిస్తున్నారు అనే విధంగా అంటూ ఉంటే, అవునన్నయ్య సూపర్గా ఉన్నావనుకో, దిష్టే తగిలేలా ఉంది అనే విధంగా అంటూ ఉండగా, మరి ఆ మాత్రం ఉండకూడదా ఏంటి, అలా సెట్ చేశాను అనే విధంగా శంకర్ అంటూ ఉంటే, అవును జెండే గారు ఇక్కడ పంచకట్టులో రాకపోతే నేను మాట్లాడినని చెప్పాను, వచ్చాను శంకర్ ఇక్కడున్నాను అనే విధంగా అంటూ పంచకట్టులో అలా జెండే నడుచుకుంటూ వస్తూ ఉంటే, వావ్ ఎంతో అందంగా ఉన్నారు, నిజంగా ఈ ఇంటి పెద్దవాడిలా కనిపిస్తున్నారు. కానీ శంకర్ అందరికంటే నువ్వే చాలా అందంగా ఉన్నావు. సోగ్గాడు సోగ్గాడే చిన్ని నాయన, సేమ్ అలాగే ఒకే ఒక్కటి తగ్గింది ఏంటి, ఇదిగో ఇది అనే విధంగా అంటూ కర్రను విసరగానే వెంటనే కర్రను విసురుతూ సోగ్గాడు వచ్చేసాడు అనే విధంగా అనగానే వెంటనే అందరు కూడా విజిల్ చేస్తూ సూపర్ అన్నయ్య సూపర్గా ఉన్నావు, అచ్చం సోగ్గాడు లాగే కనిపిస్తున్నావు అన్నయ్య అనే విధంగా అంటూ అలా అప్రిషియేట్ చేస్తూ ఉంటే, అవును శ్రావణి సంధ్య ఎక్కడా కనిపించట్లేదు, ఇదిగో వస్తున్నాం ఇక్కడున్నాం అనే విధంగా అంటూ అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే అప్పుడు వెంటనే ఎలా ఉన్నానో అని అంటూ సైగ చేయగానే చాలా అందంగా ఉన్నావు అనే విధంగా అంటూ ఉండగా సంధ్య కూడా సైగ చేస్తుంది, కుందనపు బొమ్మలా ఉన్నావు అని సైగ చేయగానే అప్పుడు శంకర్ మాత్రం ఒకరు లక్ష్మీ కళ ఉట్టి పడుతుంటే ఇంకొకరు మాత్రం ధనలక్ష్మిలా కనిపిస్తున్నారు, ఆదిలక్ష్మి ఎక్కడా కనిపించట్లేదు. ఇక అప్పుడే అక్కి రవి ఇద్దరు కూడా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే అక్కినేని చూసి, నిన్ను చూస్తే మాత్రం నా మనసు ఎంతో విశాలంగా, ఎంత బాధున్నా సరే నిన్ను చూడగానే నా బాధలన్నీ పోతాయమ్మా, ఏంటో నా మనసు అలా అనిపిస్తుంది, ఎంత చక్కగా ఉన్నావమ్మా అని గిరి అంటూ ఉంటాడు. అవును ఇక్కడికి అందరూ వచ్చారు, కానీ అన్నయ్య మరి నీ మనిషి ఎక్కడన్నయ్య కనిపించట్లేదు అని అక్కి అనగానే అప్పుడే ఇక మాయ అలా నడుచుకుంటూ వెస్ట్రన్ డ్రెస్లో వస్తుంది. అందరు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. వచ్చేసావా? అవును ఏంటి మాయా చీర కట్టుకుని వస్తావనుకుంటే ఇలా వచ్చావేంటి? చీర కట్టుకోరాకపోతే నాకు చెప్తే నేను కట్టేదాన్ని కదా, నాకు కంఫర్ట్గా అనిపించలేదు అందుకే ఇలా వచ్చేసాను. అయినా మీరేంటండి అందరూ పంచకట్టులో ఉన్నారు, స్పెషల్ అట్రాక్షన్ మా ఫ్రెండే అయ్యాడు, మీరు కూడా కట్టుకుంటే బాగుంటుంది. చెప్పింది కదా కంఫర్ట్గా లేకపోతే వేసుకున్నా వేస్టే అని. ఏంటి అక్కి పాప చెప్పినప్పుడు నువ్వు అలాగే చేయాలి కదా. అయ్యో మావయ్య పర్లేదులే, రెడీ అవుతూనే ఉందా ఏంటి అని అంటూ ఉండగా, ఏంటి నేను వచ్చేసాను ఆల్రెడీ అని విధంగా అంటూ అలా అను రాగానే వెంటనే ఎంతో అందంగా శారీ కట్టుకుని కుందనపు బొమ్మలా ఉన్న గౌరీని అలానే అందరూ చూస్తూ ఉంటారు. అప్పుడు గౌరీ వెంటనే నేరుగా నడుచుకుంటూ వచ్చి శంకర్ ముందు నిలబడగానే ఇక శంకర్ మాత్రం అలానే కన్నార్పకుండా గౌరీని చూస్తూ ఉంటారు. ఇక పక్కన ఎవరున్నారో అన్న విషయాన్ని మర్చిపోయి అలానే ఇద్దరు కూడా ఏకాంతంలో ఉండిపోతారు. ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ అలానే నీలమై ఉండగానే, గౌరీ గారు ఎంతో అందంగా ఉన్నారు ఈ చీరలో, నిజంగా ఇంత అందం ఎప్పుడు చూడలేదు. అంటే ఈరోజే అందంగా కనిపిస్తున్నానా? ఇన్నాళ్ళు మీకు అందంగా కనిపించలేదా ఏంటి? అసలు ఏమనుకుంటున్నారో అంటే అది అనే విధంగా అంటూ ఉండగా, అయ్యో మళ్ళీ గొడవలు మొదలు పెట్టారా అని జెండే అంటూ ఉంటారు. సరే ఇప్పటికే ఆలస్యమైంది, మనం వెంటనే వెళ్ళాలి, పదండి పదండి అని అంటూ ఉంటే గౌరీ వెంటనే కొంటెగా శంకర్ని చూస్తూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం వామ్మో అయ్యో చాలా నొప్పిగా ఉంది అనే విధంగా అంటూ అలా వేడన్నాన్ని పెట్టుకుంటూ ఉంటారు ఒంటిపైన. అప్పుడే కోపంగా రాకేష్ మాత్రం అలా చెట్లను నరుకుతూ ఉంటే, అబ్బో కోపం మాత్రం బాగానే ఉంది, అలా వట్టిగా నరికేస్తున్నాడు కదా బాబుగారు అని అంటూ ఉండగా, అవునరా ఇలా జరుగుతుందని నేనేమైనా అనుకున్నానా? సిగ్గుగా లేదు అలా మాట్లాడడానికి. ఆ బసవతోనే, మీ బసవతోనే మీరు పొడిపించుకున్నారంటే మీరు ఎంత ఎదవో అర్థమవుతుంది. అసలు మీ గురించి మాట్లాడాలంటేనే సిగ్గుగా ఉంది. మీరు ఇలా చేస్తారని అనుకోలేదు. మీరు వేస్ట్, అయినా మీరు ఇక్కడ ఉండి కూడా వేస్ట్. మీరేం చేస్తారు? మీరు చాతకాని దద్దమ్మలో. ఏదో రాకేష్ ఏదో ఒకసారి అలా జరిగింది, ఊరికే అలా జరుగుతుందా? అయినా ఆల్రెడీ నేను రంగం సిద్ధం చేశాను. ఏంటి మీరు సిద్ధం చేసేది? అవును, కబడ్డీ పోటీ జరగబోతుంది కాబట్టి అక్కడికి అక్కలు అమ్మలు అందరూ వస్తారు పోటీ చూడడానికి. ఇక మొగోళ్ళు ఆడోళ్ళు అందరూ కబడ్డీ ఆడతారు. ఏదో ఒకటి చేసి వర్ధన్ కుటుంబాన్ని లాగాలి. అప్పుడు ఒక పట్టు పట్టు ఇక ఆ కుటుంబాన్ని మొత్తానికే లేపేసాయి. ఎందుకంటే అక్కడ ఎవ్వరు ఏమీ అనరు కాబట్టి. అయితే ముందుగా కొత్త పెళ్లి కొడుకుని కాళ్ళు ఇరగ్గొడతాను, సంసారానికి పనికి రాకుండా చేస్తాను. ఆ తర్వాత వాళ్ళందరినీ కూడా చితక్కొట్టి ఒక ఆట ఆడుకుంటాను. నేనేంటో చూపిస్తాను. చూపించు, అందుకే కదా ఈ సెటప్ చేశాను. ఏదో ఒక్కసారి కుదరక ఇలా జరిగింది, ఈసారి మాత్రం ప్లాన్ మాత్రం అస్సలు మిస్ అవ్వకూడదు అని విధంగా అంటూ ఉంటే మిస్ అవ్వదు, ఒక ఆట ఆడుకుంటాను అని రాకేష్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం.
వీడి స్పీడ్ చూస్తుంటే ఏం జరుగుతుందో ఏంటో. అదేరా మనం కూడా చూడాలని అనుకుంటున్నాం కదా. అయినా వర్ధన్ కుటుంబానికి హాని జరిగితే సంతోషపడేది ముఖ్యంగా ముందుగా మనమే కదరా అని నీలకంఠం అంటూ ఉంటాడు. ఇక మరోవైపు అయోధ్యపురంలో సంక్రాంతి సంబరాలు రెండవ రోజు జరుగుతున్నాయి. ఇక ఇప్పుడు ఆడవాళ్ళు మగవాళ్ళు పోటీ పడబోతున్నారు. తగ్గ పోటీగా ఎవరు గెలుస్తారనేది ఇప్పుడు మనకు అతి కొద్ది క్షణాల్లో తెలియబోతోంది. ఇక పోటీకి సిద్ధం. వెళ్ళండి బాబు, త్వరగా వెళ్ళండి. ఆసక్తి ఉండగలవారు త్వరగా పట్టుపట్టండి అనే విధంగా అనగానే వెంటనే ఒకవైపు మగవాళ్ళు మరొక వైపు ఆడవాళ్ళు నిలబడతారు. ఏంటి గౌరీ గారు, మాతోనే పోటీ పడాలని అనుకుంటున్నారా? ఏ మేమేంటో మీరు చూస్తారు కానీ. ఏంటి శ్రావణి గారు, మాతో పోటెందుకులే, వద్దులేండి, ఎందుకో నేను గట్టిగానే ఉన్నాను, మీతో తగ్గ పోరుగా గెలుస్తాము. శ్రావణి గారు మీరు ఉన్న హైట్ ఎందుకు, వెనుక సైడు వెళ్ళి నిలబడండి. ఏ ఇక్కడే ఉండి గెలిచి చూపిస్తాను, కావాలంటే మీరు వెనక్కి వెళ్ళండి. అప్పుడు వెంటనే అభయ్ మాత్రం, మాయా ఎండ బాగా ఉంటుంది కదా, నీకు ఈ గేమ్ సెట్ కాదు, నేను స్ట్రాంగ్గానే ఉన్నాను అబ్బాయి, నాకు తెలుసు నేను ఈ గేమ్లో గెలుస్తాను, కావాలంటే నువ్వు క్విట్ అయిపో, నేను క్విట్ కాను అని మాయ అంటూ ఉంటే ఇక రవి మాత్రం అక్కితో, అయినా అవసరమా, ఎలాగో మీరు ఓడిపోతారని మీరు అనుకుంటున్నారేమో, మేము ఓడిపోమండి, బాధపడతావు, బాధపడినా ఓదార్చడానికి మీరున్నారు కదా అని అక్కి అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఒకరికొకరు గట్టిగా పట్టుకొని లాగుతూ ఉంటారు. ఏంట్రో ఆడవాళ్ళు ఇలా లాగుతున్నారేంటి, ఏం తిన్నారేంటి, మనకంటే ఎక్కువ స్ట్రాంగ్గా ఉన్నారు. అన్నయ్య అటు చూడు, శ్రావణి ఎంతలా గట్టిగా లాగుతుందో. అవునవును, సంధ్య చూడు ఎలా లాగుతుందో అని పెద్దోడు చిన్నోడు ఇద్దరు కూడా ఇద్దరిని చూస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. ట్యాన్ పోతుందని అనుకున్నాను, కానీ మాయ కూడా గట్టిగా లాగుతుంది అనే విధంగా అనుకుంటూ ఉంటే, ఏంటి మొగుడు గారు అప్పుడే ఆయాసం వస్తుందా ఏంటి అని అక్కి అంటూ ఉంటుంది. ఇక వెంటనే గట్టిగా వాళ్ళ వైపుకు లాగగానే ఒకరి మీద ఒకరు అందరు కూడా అలా పడిపోతారు. కానీ శంకర్ మాత్రం గౌరీని నవ్వుతూ ప్రేమగా చూస్తూ ఉంటే గౌరీకి అర్థం కాక అలానే శంకర్ని చూస్తూ ఉండిపోతుంది.